మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి గుంత పొంగనాలు, మా రోషి పాప పెట్టుకున్న మెహందీ డిజైను. ఇంకా మా తోటికోడలు వాళ్ళైతే హాలిడేస్కి అయితే వచ్చేసారు. ఇంకా మా ఇంటికి అయితే వచ్చారండి. ఇంకా వాళ్ళ పెద్దనాన్న రాగానే వెళ్ళి అయితే ఇంకా చేతులకు పెట్టుకున్న మెహందీ చూపెడుతూ, ఇంకా పెద్దనాన్న నాకైతే ముగ్గులు వేసుకోవడానికి చాక్ పీస్ కావాలి అని అయితే అడిగి తీసుకుందండి. ఇంకా ఇదైతే మా మేనమామ కొడుకు మా వినయ్ బాబు పెళ్ళిలో పెట్టిన శారీ అండి. ఇంకా నాకు ప్రజెంట్ చేసిన శారీ అండి. దీనిపైనకైతే బ్లౌజు ఇన్ని రోజులకైతే కుట్టుకోగలిగానండి. ఇంకా మా తోటికోడలు వస్తే ఇంకా చూపెడుతున్నాను. మా మేనమామ కొడుకు పెళ్ళిలో ఈ శారీ పెట్టారు అంటే బాగుందక్క, క్రీమ్ కలర్ దానికి చక్కగా కలంకారీ బార్డర్ లాగా వచ్చి కలర్ఫుల్గా ఉందక్క శారీ, క్లాత్ కూడా బాగుంది అని అయితే ఇంకా విప్పి చూస్తుందండి. ఇంకా పనిలో పనిగా మీకు కూడా చూపిద్దాము అన్నట్టుగా అయితే వీడియో షూట్ చేశానండి. దీనిపైనకైతే బ్లౌజ్ అయితే ఈ మోడల్లో పెట్టి కుట్టుకున్నానండి. ఇంకా మరి ఇప్పుడైతే ట్రెండింగ్ అండి, బార్డర్స్ వచ్చిన బ్లౌజులు అయితే ఇలా కుట్టుకుంటున్నారు. బ్యాక్ అంతా హై నెక్ ఇచ్చి హ్యాండ్స్కి బార్డరు, ఇంకా బ్యాక్ అయితే బార్డర్ పెట్టి కుట్టుకున్నానండి. ఇంకా కట్ చేసినప్పుడు కూడా ఇంకా మీకైతే షేర్ చేద్దాము అన్నట్టుగా అయితే బ్లౌజ్ కటింగ్ వీడియో కూడా తీసానండి. ఇంకా ఫ్రంట్ అండ్ బ్యాక్ లైనింగ్ అన్నీ అయితే ఇలా కట్ చేసి అయితే పక్కన పెట్టుకున్నానండి. అది బ్యాక్ పార్ట్ బార్డరు, ఇదైతే ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్కి ప్రిన్సెస్ కట్ లాగా ఇద్దాము అని అయితే అనుకుంటున్నాను. హ్యాండ్స్ అండి, ఇంకా హ్యాండ్స్ కూడా చక్కగా ఇలా బార్డర్ వచ్చేలాగా లైనింగు ఫ్యాబ్రిక్ బ్లౌజ్ ఫ్యాబ్రిక్ రెండు అయితే కట్ చేసి పెట్టుకున్నానండి. ఇంకా బ్యాక్ అయితే బార్డర్ డిజైన్ ఎలా వేయాలో అయితే వీడియోలో చూపించేస్తాను, మరి చూసేయండి. ఇంకా అన్నీ ఫ్రంట్ అండ్ బ్యాక్ లైనింగ్ వేసి ఇలా లాంగ్ స్టిచ్ అయితే వేసి కుట్టుకొని ఉంచుకోవాలండి. ఇంకా కదలకుండా ఉంటుందండి క్లాత్ అయితే. నేనైతే ఎలా చేస్తానో అలాగే అయితే వీడియో తీస్తున్నానండి. ఇంకా హ్యాండ్స్కి అయితే ముందు లో శంక అయితే తీస్తాం కదండి, ఇంకా లో షేప్ తెలవడానికి అన్నట్టుగా రైట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్ అని అయితే నేను ఇలా రాసి పెట్టుకుంటానండి. కుట్టేటప్పుడు కన్ఫ్యూజ్ కాకుండా ఉంటుందండి. అలా షేప్ వచ్చినాయి ఫ్రంట్ పార్ట్లోకి వచ్చే విధంగా రైట్ అండ్ లెఫ్ట్ అని అయితే ఇలా రాసి అయితే ఉంచుకున్నానండి హ్యాండ్స్కి అయితే. ఇంకా ఇప్పుడైతే మనం బార్డర్కి అయితే బ్యాక్ ఇలా చంక కింది నుండి బార్డర్ పెట్టి కుట్టుకోవాలండి. ఇంకా అంతా ఒకే సైజు వచ్చేలాగా గీత గీసుకొని అయితే ఇలా బార్డర్ అడ్డంగా బ్లౌజ్కి బ్యాక్ అయితే ఇంకా అడ్డంగా అయితే కుట్టేసుకుంటున్నానండి. ఇంకా ఈ అడ్డంగా బార్డర్ వేసి కుట్టుకోవడం అయితే ఇప్పుడు ట్రెండ్ అండి. ఇంకా నాకైతే ఎప్పటి నుంచో కుట్టుకోవాలని ఉందండి. ఇంకా పనిలో పనిగా బార్డర్ వచ్చేసింది కాబట్టి లుక్ బాగుంటుంది అన్నట్టుగా అయితే ఈ బ్లౌజ్కి అయితే ఈ డిజైన్ సెట్ చేసుకున్నానండి. ఇలా కుట్టేశానండి.
ఇంకా బ్యాక్ నెక్కి బార్డర్ వేయడం అయితే పూర్తయిపోయిందండి. ఇంతే అండి, బ్లౌజ్ అంతా యథావిధిగా మామూలుగానే కుట్టేసుకున్నాను. ఇంకా కుట్టే వీడియో అంతా అయితే చూపించట్లేదు, ఓన్లీ బ్యాక్ నెక్ వరకే చూపించేశానండి. మరి ఇదంతా చూస్తుంటే మా రోషి పాప అయితే చాక్ పీస్ అడుక్కుంది కదా వాళ్ళ పెద్ద నాన్నను, ఇంకా పెద్ద ముగ్గు అయితే వేసేసిందండి. ఇంకా చిన్న పాప అయినా భలే వేసిందండి ముగ్గు అయితే. ఇంకా నువ్వు రేపు వచ్చి మా వాకిట్లో వెయ్యి అని అయితే చెప్తున్నానండి. ఇంకా మా తోటికోడలు వాళ్ళు కూడా కరీంనగర్ నుండి అయితే వచ్చారండి. అక్కడ ఒక తోటికోడలు కూర్చుంది. ఇంకా మా రోషి పాప వాళ్ళ అమ్మ ఇంకా భలే వేసింది ముగ్గనైతే చూస్తున్నామండి. ఇంకా క్రీమ్ కలర్ కనబడే బంగ్లా అయితే మా బొంబాయి ఆడపడుచు వాళ్ళదండి. ఇప్పుడైతే వాళ్ళ ఇంటికే వెళ్తున్నామండి. ఇంకా వాళ్ళ ఇంటికి వెళ్ళిన వీడియో అయితే మరో వీడియోలో అయితే షేర్ చేస్తానండి. ఇప్పుడైతే మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి పొంగనాలు, గుంత పొంగనాలు అయితే ఎలా చేసుకోవాలైతే చూసేద్దామండి. మార్నింగ్ దోశ పిండి ఉంటే నైట్ డిన్నర్లోకి అయితే ఇలా గుంత పొంగనాలు అయితే చేసుకున్నానండి. ఇంకా ఆయిల్ వేసి వేడెక్కిన తర్వాత పోపు దినుసులు, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి, దంచిన వెల్లుల్లి వేసి మన నానబెట్టుకున్న శనగపప్పు, కరివేపాకు, తర్వాత ఉల్లిపాయ ముక్కలు ఎక్కువ తీసుకోవాలండి. ఉల్లిపాయలు ఎంత ఎక్కువ తీసుకుంటే అంత బాగుంటుందండి. పచ్చి శనగపప్పును ముందే నానబెట్టి ఉంచుకుంటే చక్కగా నానిపోతుందండి. ఇప్పుడు ఈ ఫ్లేవర్కి, ఈ ఆనియన్ ముక్కలకి పప్పుకి సరిపడా ఉప్పు వేయాలండి. దోశ పిండిలో ఆల్రెడీ ఉప్పు ఉంటుంది కదా. ఆనియన్స్ చక్కగా వేగిపోయిన తర్వాత చివరగా కొత్తిమీర, కరివేపాకు వేసి దించేసుకోవాలండి. ఇంతేనండి. ఈ పోపును ఇప్పుడు మనం దోశ పిండిలో వేసుకోవాలి. మార్నింగ్ అయితే దోశలు వేసుకున్నాము. ఇంకా దోశలు అయితే వద్దు, ఇంకా ఏదైనా వెరైటీగా చెయ్యు అంటే ఈ గుంత పొంగనాలు అయితే చేస్తున్నానండి. ఇంకా పచ్చడి ఏమీ అవసరం లేకుండా అలాగే తినేలాగా కారం పొడి, గరం మసాలా కూడా వేసేసానండి. ఇంకా పచ్చడే పెట్టుకోలేదండి, అలాగే తినేసాము. ఇంక ఇప్పుడైతే దోశ పిండిలో ఆ పోపు పెట్టుకున్న మిశ్రమాన్ని అంతా వేసేసి కలుపుకోవాలండి. ఇంతే అండి. గుంత పొంగనాలు చేసుకోవడానికైతే ఇలా పోపు పెట్టి చేసుకుంటే బాగుంటాయండి. ఇంకా ఇదైతే ఉక్కు పొంగనాల బిళ్ళ అండి, గుంత పొంగనాలది. ఇప్పుడైతే నాన్ స్టిక్ వస్తున్నాయి కానీ ఉక్కు వాటిలో చేసినంత రుచి అయితే ఉండదండి. ఇంకా ఆయిల్ అయితే వేసి వేడెక్కిన తర్వాత ఇప్పుడు మనం పోపు పెట్టుకున్న దోశ మిశ్రమాన్ని ఇంకా కాగుతున్న నూనెలో వేసి 5 నిమిషాలు మూత పెట్టుకొని మగ్గించుకొని మళ్ళీ రిటర్న్ చేసుకొని ఒక 2 నిమిషాలు ఉంచి తీసేసుకుంటే మనకైతే క్రిస్పీ క్రిస్పీగా గుంత పొంగనాలు అయితే రెడీ అయిపోతాయండి. ఇంకా మా వారైతే కొంచెం క్రిస్పీగానే కావాలి అంటే ఎక్కువసేపు అయితే ఉంచానండి. ఇంకా ఇలా అయితే చక్కగా బ్రౌనిష్ కలర్లోకి అయితే వచ్చేసాయండి. ఇలా బాగుంటాయండి క్రిస్పీ క్రిస్పీగా.
అందుకే కొంచెం ఎక్కువగానే వేగనిచ్చాను. ఇంత వేగడం వద్దు అనుకుంటే కొంచెం ముందే తీసేసుకుంటే సరిపోతుందండి. ఇంకా మాకైతే ఇలా క్రిస్పీ క్రిస్పీగా తినడమే ఇష్టమని ఇలాగే చేసేసుకున్నామండి. ఇంకా ఇలాగే స్టెప్ బై స్టెప్ అన్నట్టుగా ఇంకా ఒక స్టెప్కి అయితే ఇవి 7 వచ్చేస్తాయండి. ఇంకా అంతలోపు అయితే పిల్లలైతే పతంగులు ఎగరవేస్తున్నారండి. గాలిపటాలు ఎగరవేస్తుంటే మనం చలి బాగా పెడుతుంది కదా, నీరెండకి బయట కూర్చోవాలన్నా భయం అవుతుందండి. ఇంకా వాకిట్లో కూర్చుందామన్నా వీలు లేకుండా ఉందండి. ఇంకా ఒకప్పుడైతే పతంగులు ఆడితే అయితే ఎంత సంతోషంగా ఉండేదో, ఇంకా ఇప్పుడైతే ఆ సంతోషం అంతా మాయమైపోతుందండి. వాటికి వాడే పతంగుల దారం వల్ల అయితే. ఇంకా చైనా మాంజా దారాన్ని అయితే అవాయిడ్ చేయాలండి, కాటన్ థ్రెడ్స్నే వాడాలి. ఇంకా పతంగులు గాలికి ఎగురుతూ కింద వచ్చి పడుతుంటే అయితే అవి ఏడ వచ్చి పడతాయో అని అయితే భయం అవుతుందండి. ఇంకా పిల్లలు ఆడుతుంటే దారాలు అయితే మా ఇంటి పైన అయితే ఇలా వేలాడుతున్నాయండి. ఇంకా వాటిని కూడా చూపించేద్దాము అన్నట్టుగా అయితే వీడియో తీసానండి. ఇంకా భయమవుతుందండి రోడ్లపైన తిరగాలంటే కూడా. ఇంకా సిటీస్లో అయితే పోలీస్ శాఖ వాళ్ళే చక్కగా మెడకైతే ఇంకా దగ్గరుండి అయితే ఇంకా టవల్ లాంటిది అయితే అడ్డు పెడుతున్నారండి. అలా వచ్చాయండి రోజులు. ఆనందపడి ఆడుకునే రోజుల నుంచి భయంకరమైన పరిస్థితులుగా మారిపోయాయండి పతంగులు ఎగరవేయడం అంటే కూడా. ఇంకా ఒకప్పుడైతే ఎంత హ్యాపీనెస్ ఉండేదో ఇప్పుడైతే అంత భయం అవుతుందండి. ఇంకా మరి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి అయితే గుంత పొంగనాలు నైట్ డిన్నర్లోకి చేసుకున్నాం కదండి. మార్నింగ్ దోశ చేసుకొని నైట్ డిన్నర్లోకి అయితే ఈ గుంత పొంగనాలు చేసేసుకున్నాం కదా. ఇంకా ఇలాగే స్టెప్ బై స్టెప్ అయితే ఉన్న పిండినంతా అయితే చేసేసుకున్నామండి. మరి thank you friends, Anu care of Srinu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మేము ముందుకి వస్తూనే ఉంటానండి. ఇంకా ఒకప్పుడైతే పండగ అంటే సంక్రాంతి అంటే 14వ తారీఖు, క్రిస్మస్ అంటే 25వ తారీఖు, ఇవైతే పక్కా ఉండేదండి డేట్లు అయితే. ఇప్పుడైతే అప్పుడప్పుడు తిథులను బట్టి 15వ తారీఖు అట్లా వస్తున్నాయండి. ఇంకా నేనైతే చిన్నప్పుడు ఇంకా 25 అంటే క్రిస్మస్, 14 అంటే సంక్రాంతి అలా గట్టిగా గుర్తుండిపోయేదండి. ఇంకా ఇప్పుడైతే అలా వచ్చేస్తున్నాయండి తిథులను బట్టి అయితే. ఇంకా మరి ఎనీవే హ్యాపీ భోగి అండి. ఇంకా అందరికి కూడా అడ్వాన్స్డ్ హ్యాపీ భోగి, మకర సంక్రాంతి, కనుమ అండి. మరి మీ ఊర్లలో ఇంకా ఈ పండుగని ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు, ఏం కథ? ఇంకా స్టిచ్చింగ్ వీడియోస్ కావాలి అంటే ఎవరికైనా స్టిచ్చింగ్ వీడియోస్ పెట్టండి అని అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేస్తే నేను కుట్టుకున్న బ్లౌజులన్నీ కూడా స్టిచ్చింగ్ విధానం అయితే చూపించేస్తానండి. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా లంచ్లోకి అయితే అనపకాయ గింజలు ఓలిసి, ఇంకా అనపకాయల సీజన్ కదండి ఇప్పుడైతే, ఇంకా మొన్న అయితే మా ఊరు అంగట్లో అనపకాయలు తీసుకువచ్చాను. గింజలన్నీ ఒలిచి వాటర్ వేసి అయితే ఇలా ఉడికించుకున్నానండి. ఇంకా ఈ లేత సొరకాయలో వేసి అనపగింజల్ని వండుకుంటే అయితే బాగుంటుందండి. ఇంకా పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఆనియను, అల్లం వెల్లుల్లి పేస్టు అన్నీ అయితే ఇలా సిద్ధం చేసుకొని ముక్కలుగా కట్ చేసి అయితే పెట్టుకున్నానండి. ఇంకా స్టవ్ పైన అయితే అంతలోపు అయితే మన అనపగింజలు కూడా ఉడికిపోయాయండి. ఇంకా స్టవ్ పైన ఒక గంజు పెట్టి ఆయిల్ వేసి వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసి మనం అల్లం వెల్లుల్లి ఈ రెండు ఫ్రెష్గా దంచుకుంటే ఫ్లేవర్ అయితే బాగుంటుందండి. ఇంకా అప్పటికప్పుడు దంచి వేసిన దానికి మనం రెడీ చేసి ఉంచుకున్న దానికి కూడా టేస్ట్ తేడా ఉంటుందండి. ఇంకా నేనైతే అప్పటికప్పుడు దంచి వేసేస్తున్నానండి. అనపగింజలు సొరకాయ కర్రీ అయితే బాగుంటుందండి. ఈ సీజన్ వైజ్గా వచ్చేటి అన్నీ కూడా ఇలా చేసుకోవాలండి. ఇంకా స్టవ్ పైన అయితే ఒక గంజు పెట్టి ఆయిల్ వేసి వేడెక్కిన తర్వాత పోపు దినుసులు దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి చక్కగా ఫ్రై అయిన తర్వాత సరిపడంత కర్రీకి సరిపడంత పసుపు వేసుకొని ఇంకా ఆనియన్ ముక్కలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీరాకు ఇవన్నీ వేసి ఫ్రై చేసుకోవాలండి. ఇంకా అనపగింజలు, సొరకాయ రెండు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఉప్పు కావాలంటే ఇప్పుడు పచ్చిమిరపకాయలో కూడా వేసుకోవచ్చండి. ఇంకా ఇలా వేస్తే వాటర్ ఎక్కువగా వస్తాయి అన్నట్టుగా అయితే నేను కర్రీ మొత్తం ఉడికిన తర్వాతే వేస్తానండి. ఇంకా ఇప్పుడు పోపు వేగేటప్పుడు కూడా పచ్చిమిరపకాయలు వేసుకోవచ్చండి. ఇంకా ఉడికించిన అనపగింజలు వేసేసుకొని కట్ చేసుకొని పక్కన పెట్టుకున్న సొరకాయ ముక్కలు కూడా వేసుకోవాలండి. ఇలా ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత సొరకాయ ముక్కలు కూడా వేసి మధ్య మధ్యలో కలుపుతూ చక్కగా మనకి ఎంతసేపు ఫ్రై కావాలో అంతసేపు ఫ్రై చేసుకొని దించి గరం మసాలా చల్లుకుంటే మనకి సొరకాయ అనపగింజల ఫ్రై కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. ఇంకా గింజలు వేసిన కూరలు ఏవైనా కానీ చాలా బాగుంటాయండి. ఇంకా బీరకాయ బబ్బెర్లు, సొరకాయ బబ్బెర్లు అన్నట్టుగా ఇలా అనపగింజల సీజన్లో సొరకాయ అనపగింజలు అన్నమాట అండి. ఇంకా కర్రీ అయితే చక్కగా ఉడికిపోయిందండి. ఈ స్టేజ్లో నేనైతే కర్రీకి సరిపడా ఉప్పు, గరం మసాలా వేసి మరొక 2 నిమిషాలు వేయించి దింపేసుకుంటే మన అనపగింజల సొరకాయ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. టేస్టీ టేస్టీ యమ్మీ యమ్మీ వేడి వేడిగా వడ్డించుకొని లాగేయటమే. ఇంకా ఎందుకు ఆలస్యం. ఇలాంటి గింజలు వేసిన కర్రీస్ అయితే ఎంతమందికి ఇష్టమో. ఇంకా మేమైతే మా బొంబాయి ఆడపడుచు వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడైతే మా గల్లీలో వేసిన ముగ్గులండి. సంక్రాంతి అంటే కుక్కలు బొర్ర సందు లేకుండా ముగ్గులు వేయాలి అని అయితే అంటారండి వెనకటి పెద్దవాళ్ళు అయితే. ఇలా ఉన్నాయండి మా గల్లీలో ముగ్గులు అయితే. మరి ఇంకా రేపటి వీడియోలో అయితే మా బొంబాయి ఆడపడుచు వాళ్ళ ఇంట్లో వెళ్ళి మేము ఎంజాయ్ చేసిందంతా ఉంటుందండి. మరి అంతవరకు వెయిట్ చేయండి. వీడియోని ఎండ్ వరకు చూసిన వాళ్ళందరికీ కూడా thank you so much అండి. See you next video. Bye అండి.